మాచర్ల నియోజకవర్గ ఓటర్ మహాశయులందరికీ శిరస్సు వంచి అభ్యర్థిస్తున్నా, మన మాచర్ల నియోజకవర్గం అభివృద్ధి చెందాలన్నా, పేదల జీవితాల్లో వెలుగులు నింపాలన్నా మార్పు కావాలి, బ్రహ్మారెడ్డి రావాలి. మే పదమూడున జరగబోయే అసెంబ్లీ ఎన్నికల పోలింగ్లో ఈవీఎం మిషన్లో రెండవ నంబర్పై ఉన్న సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు ముద్రను వేసి మాచర్ల నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించ ప్రార్థన. పోలింగ్ సమయం ఉదయం ఏడు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు. గుర్తు గుర్తుందిగా? అదే మనందరి సైకిల్ గుర్తు. సైకిల్ గుర్తుకే మన ఓటు, సైకిల్ గుర్తుకే మన ఓటు, సైకిల్ గుర్తుకే మన ఓటు.